చిరంజీవి పెద్ద కూతురితో ప్రాబ్లం ఏంటి? మెగాస్టార్ చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత పేరు చెప్తేనే ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ వణికిపోతున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లోనే ఆమె డిజైన్ చేసే క్యాస్ట్యూమ్స్ అంతగా వారిని మెప్పించకపోవడమే అని చెప్పాలి. ముఖ్యంగా చిరంజీవికి అస్సలు నప్పడం లేదు అనేది ఫ్యాన్స్ వాదన. ఫ్యాషన్ స్టైలింగ్లో ఆమె చాలా మంచి నైపుణ్యాలను సాధించింది. కానీ సైరా, గాడ్ ఫాదర్, భోలా శంకర్, ఆచార్య వంటి సినిమాలో ఆమెకు చిరుకు డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ అభిమానులకు అంత నచ్చలేదు. 2017లో వచ్చిన ఖైదీ నెంబర్ 150తో ఆమె కాస్ట్యూమ్ డిజైన్ చేయడం మొదలుపెట్టింది. ఈ సినిమాలోని కాస్ట్యూమ్స్ చాలా బాగుంటాయి. అవన్నీ సుస్మిత డిజైన్ చేసిందని తెలిసి ఫ్యాన్స్ ప్రశంసలు కురిపించారు. కానీ ఆ తర్వాత ఆమె చిరంజీవి కోసం అట్రాక్టివ్ కాస్ట్యూమ్ను డిజైన్ చేయలేకపోయారు. అందువల్ల సుస్మిత కాస్ట్యూమ్ డిజైన్ పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పుడు చిరంజీవి తన కెరీర్లో 157వ సినిమా అనౌన్స్ చేయగా దానికి కూడా సుస్మిత కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసే అవకాశం ఉందని తెలుస్తుంది. దీన్ని శ్రీకాంత్ ఓదెల డైరెక్ట్ చేస్తుండగా నాని ప్రజెంట్ చేస్తున్నాడు. ఫస్ట్ మూవీతోనే Srikanth biggest blockbuster hit కొట్టారు. ఇప్పుడు చిరుతో ఇంకెంత పెద్ద హిట్ సాధిస్తాడో అని అభిమానులు ఎగ్జైట్ అవుతున్నారు. అంతేకాదు, టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ను ఆన్బోర్డ్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఈ క్రమంలో అనిరుద్ కావాలని కాదు కాదు, ముందు సుస్మిత అక్క వద్దని డిమాండ్ చేయండి అంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. జోక్ ఏంటంటే మెగా ఫ్యాన్స్ కూడా సుస్మితకు ఈ సినిమాను తీసుకోవద్దంటూ నాని, శ్రీకాంత్ ఓదెలను కోరుతున్నారు. వింటేజ్ విలేజ్ డ్రామాగా వస్తున్న సినిమాలో మెయిన్ క్యారెక్టర్ల కాస్ట్యూమ్ పర్ఫెక్ట్గా లేకపోతే మూవీ దెబ్బతింటుందని వారి అభిప్రాయం కావచ్చు. అందుకే ఈ ఒక్క మూవీకైనా సుస్మితను తీసేసి మంచి కాస్ట్యూమ్ డిజైన్ను ఎంపిక చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు.
పెట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.